Welcome to S N channel. వడ్ల కొనుగోలుకు బోనస్తో రెండు వేల కోట్ల ఆర్థిక భారం, మంత్రిమండలి అంచనా. వచ్చే పంట సీజన్ నుంచి సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇచ్చి ఇచ్చుకుంటే ఒక్క సీజన్కు రెండు వేల కోట్ల వరకు ప్రభుత్వం భారం పడనుందని రాష్ట్ర మంత్రిమండలి అంచనా వేసింది. రేషన్ కార్డులు, హాస్టళ్లు, ఇతర అవసరాలకు ప్రస్తుతం దొడ్డు బియ్యం సరఫరా చేస్తుందని, ఇక నుంచి సన్నబియ్యమే ఇవ్వాలని నిర్ణయించింది. పలు జిల్లాల్లో ఇప్పటికే యాభై శాతానికి పైగా కొనుగోలు జరిగిందని మంత్రిమండలి అధికారులకు చెప్పారు. వచ్చే నెలలో ప్రారంభం కానున్న వానాకాలం సీజన్లో సాగు చేసే పంటలపై మంత్రివర్గం సుదీర్ఘంగా చర్చించి వ్యవసాయ శాఖకు పలు సూచనలు చేసింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అన్ని బ్యారేజీల ప్రస్తుత పరిస్థితి, మరమ్మతు చేసి నీటి ఎత్తిపోతలకు అవకాశాలపై సాగునీటి పారుదల మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రజెంటేషన్ ఇచ్చారు.